Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే ఖమ్మం వెళ్తున్నా అనమాట, అమ్మని తీసుకొని రావడానికి. మా మరదలు వాళ్ళు ఊరు వెళ్ళారు. సో అమ్మని తీసుకొద్దామని చెప్పి వెళ్తున్నా. అండ్ అలాగే పచ్చళ్ళు కూడా ఉన్నాయి, పచ్చళ్ళు కూడా తెచ్చుకోవాలి. అమ్మ ఒక్కతి మోసుకురాలేదు కాబట్టి. సో ఖమ్మంకి వెళ్ళడానికి బస్ స్టాండ్కి అయితే బయలుదేరాను. నేను ఇక్కడ ఎల్బీ నగర్లో అలా ఎక్కను, ఎందుకంటే వెనకాల ఎక్కడో సీట్లు దొరుకుతాయి కాబట్టి ఎక్కను. సో బస్ స్టాండ్కి అయితే వచ్చేసాను. నేను ఇయర్ పాడ్స్ తెచ్చుకోలేదని చెప్పి హెడ్ ఫోన్స్ అయితే తీసుకున్నాను. అండ్ బస్ దగ్గరికి వెళ్తున్నా, అందులో లగేజ్ పెట్టుకొని వచ్చి తీసుకున్నాను అనమాట. సో వెళ్తూ ఉన్నాను బస్ దగ్గరికి. బస్ స్టాండ్ ఇది హైదరాబాద్ బస్ స్టాండ్, అందరికీ తెలుసు అనుకోండి. సో నేను ఎక్కుతున్న బస్ మధిర బస్ అన్నమాట ఇది. ఎంత ఎండగా ఉందంటే అసలు చాలా సఫికేషన్ ఉంది, చెమటలు గారిపోతున్నాయి. బస్ కదలడానికి ఇంకా టైం అయితే పడుతుంది, ఒక పావు గంట పైనే పట్టిందనమాట టైము. బస్ ఫుల్ అవ్వాలి కదా, ఫుల్ అయితేనే తీసుకెళ్తారు. సో నేను వెయిట్ చేస్తున్నా అనమాట. ఫైనల్లీ బస్ స్టార్ట్ అయింది ఖమ్మంకి. సో పొద్దున ఎక్కాను 8:30 అంటే 8:30 అయింది స్టార్ట్ అయ్యేసరికి. సో ఫైనల్లీ ఖమ్మం అయితే వెళ్తున్నాను. అదొక హ్యాపీనెస్ కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అంటే, పుట్టినూరికి అమ్మ దగ్గరికి వెళ్తున్నామంటే ఆ హ్యాపీనెస్సే డిఫరెంట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది ఆ ఎక్సైట్మెంట్. కానీ ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఆ ఎక్సైట్మెంట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ నేనైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యాను. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను. అంటే శ్రీతజ పెళ్ళప్పుడు వెళ్ళాను, ఇంకా మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఫస్ట్. సో చపాతీ తెచ్చుకున్నా అనమాట, బయట తినకుండా చపాతీ ఉన్నాయి, చపాతీ చింత చిగురు పచ్చడి తెచ్చుకున్నాను. ఇంకా 9కి అలా ఆకలేసింది చాలా, తినేసా. సో అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. అత్తయ్య వాళ్ళ ఇంట్లో అంటే భోజనం చేసి మధ్యాహ్నం పడుకొని లేచాక తీస్తున్నా, ఎండకి తట్టుకోలేకపోయాను అసలు. వచ్చి ఫస్ట్ ఒక 10 నిమిషాలు అలా కూర్చొని భోజనం చేసేసి పడుకున్నా అనమాట. కొద్దిసేపు పడుకొని లేచి ఆ తర్వాత వీడియో తీసాను అనమాట. ఇక అత్తయ్య వాళ్ళ ఇంట్లో దేవుడి రూమ్ ఎప్పుడు చూపిస్తా కదా, దేవుడి మందిరం. సో అది దేవుడి మందిరం, మా కృష్ణయ్య. అయిపోయింది. ఇంక ఇప్పుడు మా అత్తగారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి అటునుంచి వెళ్ళిపోతా అనమాట.
సో చూడండి, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఫైనల్లీ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. సో ఇదన్నమాట సంగతి. అమ్మని తీసుకొని రేపు పొద్దున్నే 7:15కి బస్ బుక్ చేశాను అనమాట. సో అమ్మ నేను ఇద్దరం కూడా రేపు మార్నింగ్ 7:15కి బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చేస్తాం. ఇప్పుడు అన్ని పచ్చళ్ళు కారాలు అవన్నీ ప్యాక్ చేయాలన్నమాట. సో ఇడ్లీ పిండా దోశ పిండా ఉంది, దిబ్బరొట్టెకి ఇడ్లీ పిండి కదా, ఇడ్లీ పిండి ఉంది, దిబ్బరొట్టె టిఫిన్ వేసేస్తాంది. సో వెళ్తోంది, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దేసుకుంటాం.
పక్కన పెట్టు, అన్నీ వేస్తా, సంచిలో సర్దుతా అన్నీ.
ఇగో చూడండి, ఇక్కడ వెనకాల వాళ్ళ చెట్టువి నాటు అన్నమాట. ఇవి గిన్నె పళ్ళు చిన్న చిన్నగా ఉన్నాయి కానీ భలే తీయగా ఉన్నాయి అన్నమాట. అమ్మిచ్చింది తినమని, అసలు భలే టేస్ట్ ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టమ్మా, రేపు బస్సులో తింటానని చెప్పి చెప్పాను అనమాట. భలే తీయగా ఉన్నాయి నాటువి, చిన్న చిన్నవి అనమాట.
చూడండి, ఇది ఆవకాయ అన్నమాట, అమ్మ పెట్టింది ఇది ఆవకాయ, తెచ్చుకుంటున్నా. అండ్ ఇది వచ్చేసి మెంతికాయ, ఆవకాయ మెంతికాయ. అండ్ ఇది వచ్చేసి వెల్లిపాయ కారం, వెల్లిపాయలు వేసిన కారం. సో మా చెల్లి వాళ్ళకి ఒక బాక్స్లో పెట్టేసా. ఇందులో ఒక దాంట్లో వెల్లిపాయి, ఒక దాంట్లో మెంతికాయ అయింది. ఇప్పుడు నేను ఇంకో డబ్బాలో ఆవకాయ పెట్టుకుంటున్నా. నేను పుట్టింటి నుంచి తెచ్చుకుంటున్నా కదా, నేను తీసుకెళ్ళే మళ్ళీ శ్రీతజ పుట్టింటి నుంచి నా దగ్గర నుంచి తీసుకొని వెళ్తుంది అనమాట మళ్ళీ. సో ఇదన్నమాట సంగతి. ఇప్పుడు నేను ఇవి సర్దుకుంటున్నా ఆవకాయలు. చూడండి నా పచ్చళ్ళ డబ్బాలు.
ఇగో.
ఇగో ఇంకో డబ్బా వచ్చింది, నీళ్ళ ఆవకాయ అంట. ఇదేమో కారం, అమ్మ పట్టించిన కారం. కవర్ అందుకో, దీనికి పెద్ద కవర్ ఉంటే కారంకి. సో ఇదన్నమాట సంగతి. అన్నీ ప్లాస్టర్లు వేసి చక్కగా అంతా ప్యాక్ చేసాము. ఇగో ఇది నెయ్యి, అమ్మ చేసిన నెయ్యి, నా కోసం కాదు, అమ్మ చేసిన నెయ్యి అన్నమాట. భలే కమ్మటి వాసన వస్తుంది. సో ఇంకొంచెం కాగాలి, ఇది తెల్లగా వచ్చింది, ఇంకొద్ది కాగితే రెడ్ కలర్లో వస్తుంది అనమాట. ఇంకా సూపర్ ఉంది.